ఏం చేస్తున్నావు పళ్ళు?
టిఫిన్ వేస్తున్నా నీకు వద్దా?
చెయ్యి, ఆకలేస్తుంది. తొమ్మిదిన్నర అయిపోయింది కదా టైము. ఫస్ట్ కానీ
చెప్పు జనాలకి తొమ్మిదిన్నర అయిపోయిందండి, ఇప్పుడే లేచింది. ఇప్పటి వరకు నాకు టిఫిన్ పెట్ట.
చట్నీ చేస్తావా? చట్నీ చేస్తావా? ఓకే అయితే
ఆరోగ్యం ఏమైపోద్ది నీది ఇప్పుడు దాకా?
ఫస్ట్ కానీ ఏం వేస్తున్నావు టిఫిన్?
అట్టేస్తా.
మంచిగా గుడ్డట్టేస్తున్నావు నాకు.
గుడ్డొట్టు వేయమంటావా?
ఇడ్లీ పిండి అయిపోయిందా?
ఇడ్లీ పిండి అయిపోయింది.
గుడ్డట్టు ఒకటి. వాళ్ళు ఇంకా లేగలేదుగా పిల్లలు.
వాళ్ళు లేగల లేపితే తిడతారేమోనని. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఆదివారం పొద్దున్నే ఆదివారం పొద్దున్నే ఇవాళ అయితే నేనైతే మా ఆయన కోసం అయితే టిఫిన్ వేస్తున్నానండి. అట్లే వేస్తున్నా, ఒక గుడ్డట్టు ఒక ఉల్లిపాయ అట్టు వేస్తాను ఆయనకి. అలాగే నేను కూడా వేసుకుని తినేస్తాను. పిల్లలు అయితే ఇంకా లెగలేదండి. సండే కదా, సండే కాకపోయినా ఇప్పుడు సెలవులేలేండి, ఇక ఇంకా లెగలేదు వాళ్ళైతే, వాళ్ళని లేకపాలి. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇప్పటి వరకు ఈరోజు సండే కాబట్టి సండేకి కర్రీస్ కావాల్సినవి అన్నీ తెచ్చుకొని రెడీ చేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే నేను ఇంకా సరే టిఫిన్ చేసేసి మిగిలిన ప్రాసెస్ చేద్దామని ముందైతే టిఫిన్ చేసేస్తున్నాం. టైం అయితే తొమ్మిదిన్నర అయిపోయింది. ఇంకా సరేలే అని ముందు టిఫిన్ వేసేస్తున్నాను మా ఆయనకి. ఉల్లిపాయ అట్టేస్తున్నాను అండి ఈయన కోసం. జీలకర్ర వేయాలా?
చెయ్యి లైట్గా.
జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవచ్చు, కానీ ఉల్లిపాయలు జీలకర్ర సరిపోద్దులేండి, అవన్నీ ఏం అవసరం లేదు, బాగానే ఉంటుంది.
ఏ లెగండ్రా, బుడ్డిబాబు అక్కడే లేచి కొట్టుకుంటున్నాడు డానుగాడు. లోడి నువ్వు లెగవాలి, కొట్టుకెళ్ళి రావాలి. లెగండి, లెగిసి అవన్నీ తీయండి పక్కల అవన్నీ. టిఫిన్ చేద్దరు కానీ. అయిందా టిఫిన్? ఎగ్ దోశ వేసావా?
ఒక ఎగ్ దోశ, ఒక ఆనియన్ దోశ.
ఓకే అయితే సరే, అయితే టిఫిన్ చేసేస్తాను. టిఫిన్ చేసిన తర్వాత నీ చేత్తో కొంచెం టీ పెట్టేస్తే తాగి పెడతా.
అలాగే ఇలాంటి టిఫిన్ ఎక్కడా తినండి, వెళ్ళి తిని
ఇక నా జన్మలో ఇక తినలేను కూడా, తర్వాత కూడా.
తిని చెప్పమ్మా, ముందే ఎందుకు
ఇంతకుముందు ఎప్పుడు తినను, ఇక ముందు తినలేను అనుకుంటా.
తిని చెప్పమ్మా, తినబోతూ రుచి ఎందుకు నీకు?
కారపొడి కానీ టమాటా పచ్చడి కానీ అల్లం పచ్చడి కానీ ఉంటే దాంట్లో చాలా ఎక్సలెంట్గా బాగుండిద్దిగా, కాలిపోతుంది.
ఏం లేవమ్మా. ఈ ఈరోజు ఈరోజు చేస్తాను కారపొడి కొంచెం. అవి కారపొడికి సంబంధించినవి ఏం లేవు, తెప్పించుకొని.
ఓకే అయితే తినేస్తాయి.
బలహీనతలు, లేమితనం, వ్యాధులను, ఆరోగ్యవంతులను
చట్నీ పలుసుగా ఉన్న ఎక్సలెంట్గా ఉండిద్ది అనమాట.
సంరక్షించుటకై.
నా తండ్రి భార్యనుగా చేసుకొనుచున్నాడు.
బాగుంది.
నేను చెప్పింది నిజమేనా కాదా?
జరిగించదని దేవుని
ఉల్లిపాయ అట్టు అయితే తినేసి ఎక్సలెంట్గా ఉంది. ఇది గుడ్డట్టు అనమాట. టిఫిన్ అయితే అయిపోయినట్టే. ఇంకా ఈ గుడ్డట్టు ఉల్లిపాయ అట్టు తింటే బాగానే ఉంది. నువ్వేం దెబ్బరేట్ వేస్తున్నా ఏంటి?
చిన్నది వేసుకున్నా.
ఉప్పు ఏంటి ఒకచోట వేసినట్టున్నావు అట్లా? జల్లాలి, చేతితో జల్లాలి, స్పూన్తో వేసి ఉంటా.
అలానే
ఒక చోట పడింది, ఒక మొక్క ఉప్పు కోసం అయిపోయింది.
ఈరోజు అయితే నేను రొయ్యల కూర వండుతున్నా అండి పిల్లలకి. నేను ఆల్రెడీ చేపల కూర వండా, పిల్లలు తినరని చెప్పి వాళ్ళ కోసం రొయ్యల కూర వండుతున్నా. అయితే రొయ్యల కోసం అదే రొయ్యలు నేను పచ్చడి కోసం తెచ్చి ఒక ఐదు కేజీలు హోల్సేల్ మార్కెట్లో తీసుకొచ్చామండి పొద్దున్న. ఇప్పుడైతే నేను ఒక కేజీ రొయ్యలు తీసి పిల్లల కోసం అని చెప్పి కూర వండుతున్నాను. దానికోసం అని కళాయి పెట్టుకున్నా, కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నా, హీట్ ఎక్కింది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను ఇందులో. రొయ్యలు ఇగురండి, బాగుండిద్ది, టేస్ట్ సూపర్ ఉండిద్ది. కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నాను ఇందులో. ఫ్రెండ్స్, మీరైతే చాలామంది ఫస్ట్ రొయ్యలు వేపుకుంటా వేపుకుంటారని అప్పుడప్పుడు నాకు కామెంట్స్లో చెప్తూ ఉంటారండి. నేనైతే ఉల్లిపాయలతో పాటు వేపేస్తాను. అదే ఉల్లిపాయలు వేగిన తర్వాత నాకు బాగానే అనిపించిద్ది అట్లా. నేను ఎందుకంటే ఫస్ట్ నుంచి నాకు అదే అలవాటు, ఇక నా స్టైల్లో నేను ఇట్లానే వండుతాను.
అలా ఏంటమ్మా స్పెషల్ ఇవ్వాలా?
ఈరోజు సండే స్పెషల్ రొయ్యల ఇగురు, చేపల పులుసు.
చేపల పులుసు సరిపోద్దిగా, మళ్ళీ రొయ్యలు ఎందుకు?
అంటే పిల్లలు తిన్నన్నారు చేపల పులుసు చేశాక, మళ్ళీ అది పచ్చడి కోసం అని తెచ్చిన రొయ్యల్లో కొంచెం రొయ్యలు తీసి కూర వండేస్తున్నాను అనమాట.
మరి పచ్చడికి తగ్గుతాయిగా.
ఏం ఎందుకు, మనం ఎంత కావాలంటే అంతే చేసుకోవచ్చు, తగ్గితే మళ్ళీ నెక్స్ట్ టైం ఈసారి చేసుకోవచ్చు.
గోంగూర వేసి వండితే నేను కూడా తింటాను కదమ్మా పల్లవ్ చక్కగా.
నీకు రేపు వండుతాలే అమ్మా బంగారం. నువ్వు చేపల కూర తిను ఇవాళ. నువ్వు రొయ్యలు గోంగూర వేసి వండితే నువ్వు రొయ్యలు తింటే చేపల కూర ఎవరు తింటారు?
చేపలు ఎక్సలెంట్గా వండుతున్నావా?
ఎక్సలెంట్ కంటే ఇంకేమన్నా పేరుంటే డిక్షనరీలో ఆలోచించుకో.
రొయ్యలు ఎరగదీసేస్తున్నావా? ఏంటి చేస్తున్నావు అందులో?
మసాలా ముద్ద వేసుకుంటున్నా అండి, పచ్చి మసాలా ముద్ద ఇందులో. మా పక్కనైతే వర్క్ జరుగుతుంది కొంచెం, మా పక్కనైతే కొంచెం వర్క్ జరుగుతుందండి. డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది, బిల్డింగ్ కడుతున్నారు అక్కడ. ఇదిగోండి ఉల్లిపాయ అనేది వేగిపోయింది, మసాలా కూడా వేసేసుకున్నా. పచ్చి మసాలా ముద్ద అండి ఇది.
కమ్మటి వాసన వస్తుంది ఇది వేయంగానే ఇందులో. ఇదిగోండి ఈ పక్కనైతే చేపల కూర ఉడుకుతుంది. వావ్, ఇదిగోండి ఇప్పుడు ఇది మసాలా వేగిపోయింది కదా, కొంచెం టమాటా వేసేసుకుంటున్నా. ఒక చిన్న టమాటాలు రెండు తీసుకున్నా, పెద్దదైతే ఒకటి వేసేసుకోండి సరిపోయింది. ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక టమాటా వేసి కనుక రొయ్యలు ఇగురు చేసామంటే, అస్సలు వేయకపోతే కనుక అసలు బాగోదండి. అంటే బాగానే ఉండిద్ది, అంటే ఇది కొంచెం పులుపు టేస్ట్ వచ్చింది కాబట్టి బాగుండిద్ది అనమాట.
ఈ పక్కన అయితే వర్క్ జరుగుతుందండి, స్లాబ్ అయితే వేస్తున్నారు.
చెప్పండి.
అందుకని చెప్పి రాడ్ బెండింగ్ అవి కడుతున్నారు. స్లాబ్ రేపు ఎల్లుండి వేస్తారు అనుకుంటా. బాగా డిస్టర్బెన్స్గా ఉంది, అందుకని మూడు రోజుల నుంచి.
అవునండి అవునండి చేశారు.
నేనన్నా వస్తున్నా.
మాట్లాడు వాళ్ళతో. నెంబరు ఎందులో వేరే కంపెనీలోకి ఏమైనా వెళ్ళావా? అదే వాడుతున్నావు జియోనేనా? ఎందుకు నీకు సొంత పెత్తనాలు? సొంత పెత్తనాలు
డూప్లీకి ఆకలేసింది ఏంటి వచ్చేసారు ఇద్దరు.
రొయ్య వేస్తాం.
నువ్వే వెయ్యొద్దు, అది వేగాలి. ఇద్దరు వచ్చారు ఏంటో, ముగ్గురు వచ్చేసారు ఒకేసారి. స్మెల్ వెళ్ళిపోయింది, మసాలా మంచి స్మెల్ వేగుతుందిగా.
టైం అయిపోతుంది అనుకుంటా. డూప్లీ ఏం తింటాడు?
ఆడ ఫిష్ తింటాడు, రొయ్య తింటాడు. ఫిష్ తినవా? ఏ తిను, మంచి మంచి చేపలు అది.
ఫిష్ మానేసాను నేను.
ఏమ్మా
జన అది మరి దాన్ని చెత్తపట్ల మామూలు చేస్తారు.
చెత్త కొడితే కూర అంతే. ఏం నెంబర్ అది?
లోడి టిఫిన్ చేయలేదు కదమ్మా.
నువ్వు విఐలోకి వెళ్ళావా?
కాదు, సినిమా ఆపేస్తారంట రీఛార్జ్ చేయకపోతే.
అవునా, వేసుకో మరి డాడీ ఫోన్లో బ్యాలెన్స్ వేసుకో. అక్కడ పెట్టు.
నాకు సంవత్సరం నుంచి ఫోన్లు వస్తూనే ఉంటాయి, నేను
ఫోన్ ఏంటో పొయ్యిలో పెట్టేశారా?
అబ్బా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది ఎక్సలెంట్గా. ఇదిగోండి టమాటా అయితే కొంచెం మగ్గిపోయింది చక్కగా. ఇప్పుడైతే ఇందులో ఒక కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకున్నాము. ఫ్రెష్ కరివేపాకు అండి, కొత్తిమీర కొంచెం. రొయ్యల కూరలో కొత్తిమీర ఫ్లేవర్ అదిరిపోద్దండి అసలు. ఇదిగోండి వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను రొయ్యలు వేసుకుంటున్నా.
కేజీ పైనే ఉంటాయి.
కేజీ ఉంటాయిలే ఒరిజినల్ కాట, అక్కడ లెక్క ఇక్కడ లెక్క అయితే రెండు కేజీలు ఉంటాయి.
ఎక్సలెంట్గా స్మెల్ వస్తుంది ఇదైతే. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పును కొంచెం పసుపు వేద్దామండి. ఇదిగోండి ఉప్పు వేసాను, కొంచెం పసుపు వేసుకుంటున్నా. ఒకసారి కలుపుకుంటున్నాను. మాకైతే ఇక్కడ విజయవాడ టూ టౌన్లో అండి మహంతి మార్కెట్ అని ఉంది, హోల్సేల్ మార్కెట్. అసలు చాలా అంటే చాలా మంచిగా దొరుకుతాయి, తక్కువ రేట్లో దొరుకుతాయండి. కాకపోతే పొద్దున్నే ఆరు లోపే, ఆరు తర్వాత ఇంకా నార్మల్గానే మార్కెట్ జరిగిద్ది. ఆరు లోపు ఒక ఐదింటికి ఐదున్నరకి ఆరు లోపు అట్లా వెళ్ళామనుకోండి చక్కగా. కాకపోతే మూడు కేజీల నుంచి పైన ఇస్తారండి మనకి, కేజీ అలా కావాలంటే ఇవ్వరు. కాకపోతే తక్కువ రేట్లో దొరుకుతాయి. మనం ఇప్పుడు ఇంటి దగ్గర రెండు వందల యాభై పెట్టుకునే కేజీ చేపలు అదే అక్కడైతే వంద రూపాయలే కేజీ పడుతుందండి. ఎంత పెద్ద చేప అయినా కానీ కేజీ వెయిట్ వంద రూపాయలు కాస్ట్ అనమాట. నేను ఇప్పుడు ఆ చేప అలాగే తీసుకొచ్చా, రెండు కేజీలున్నర ఉంది, రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నాడు. ఓకే అండి, ఇప్పుడు ఇదైతే నేను మూత పెట్టేసుకుంటున్నా.
అసలు మనం వెళ్ళింది పీతలు తీసుకుని వద్దామని చెప్పి వెళ్ళాము.
మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి మీ స్టైల్లో పీతల కర్రీ చేయమని, అందుకని చెప్పి
మార్కెట్ మొత్తంలో కూడా అసలు పీతలు ఎక్కడా లేవు.
అసలు ఎక్కడా లేవు. లేదంటే నేను మండపీతలు తీసుకొద్దాం, అదే బ్లాక్ ఉంటాయి కదండి, మండపీతలు తీసుకొద్దాం నా స్టైల్లో కర్రీ చేద్దాం అనుకుని అయితే వెళ్ళాను. కానీ అసలు పీతలే వాళ్ళు ఎప్పుడు పీతలు ట్రైల్ ట్రైల్తో ఉంటాయి. మరి
ఒక చాట ఉన్నాయి కానీ బాగా చిన్నవి ఉన్నాయి, బాగా పెద్దవి ఉన్నాయి.
ఇంతెంత పీతలు ఉన్నాయి ఒక చోట, ఒక చోట ఇంతెంత పీతలు ఉన్నాయి. ఒకటే కేజీన్నర ఉంటుందేమో పీత, అంత ఉంది. మనం మన మార్కెట్ వీడియో కూడా తీసారు ఈయన, మార్కెట్ వీడియోలో ఉంటుంది చూడండి ఎంత ఉంది ఒక పీత అయితే. ఇంకా మళ్ళీ అంత పెద్ద పీత టేస్ట్ ఉండిద్దో లేదని తీసుకురాలా. నెక్స్ట్ టైం కొంచెం ఇంత ఒక ఇంత ఉంటుంది కదండి, అలాంటి పీతలు అయితే బాగుంటాయి. ఈసారి అయితే ఖచ్చితంగా నేను ఖచ్చితంగా చేస్తా తీసుకొచ్చి పీతల కూర. ఓకే ఫ్రెండ్స్, మరి అయితే ఇది మగ్గుతుంది కదా, మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది, రక్కొడుతుంది, మగ్గుతుంది కదా. ఈలోపు అయితే మీరు మన ఛానల్ని లైక్ చే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా మన వీడియోని చూస్తున్నట్టయితే కనుక మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇదైతే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కారం వేసుకుందాము. కొంచెం అంటే కూరకు సరిపడా, ఒక వన్ అండ్ హాఫ్ వేసానండి కారం. ఒకసారి కలుపుకుంటున్నా.
పచ్చి మసాలా చేసుకుంటే ఇంక ఎటువంటి పొడి మసాలాలు వాడాల్సిన అవసరం లేదు. ఇలా చేసుకుని తినేస్తే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులో కొంచెం వాటర్ వేసేసుకుంటున్నానండి. ఇదిగోండి వాటర్ కూడా వేసేసుకున్నా. ఇదైతే ఉడుకుతుంది కూర. ఉడికి దగ్గరకు అవ్వంగానే మనం కొంచెం కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుని దించేసి ఇంకైతే తినేద్దాం అనమాట.
చిన్నబాబు వచ్చాడండి.
వద్దు, ఏమయ్యను నేను ఇసుకొచ్చి ఏదో ఒకటి వేయడానికి వస్తాడు అందులో.
ఇది ఇది
అది లాస్ట్లో వేసుకొచ్చింది తల్లి, ఎందుకు చింతల్లి ఇసుకొస్తున్నావు అలాగా? కొన్ని వంట అయినా నేర్చుకోవచ్చుగా, స్కూల్ మానేసి వంట చేద్దు కానీ.
ఏంటమ్మా బాటిల్?
ఓకే ఫ్రెండ్స్, మరి ఇదైతే ఉడుకుతుంది, దగ్గరకు వచ్చేసింది. నేనైతే కొంచెం ఇంకా దగ్గరకు అయిపోనిస్తాను, కొద్దిగా ఫ్రై లాగా. ఇగురంటే నేను అట్లనే చేసుకుంటానండి, అందుక అప్పుడు అది కొంచెం మనం అన్నంలో కలుపుకున్న మంచి టేస్ట్ వచ్చింది అనమాట. ఈ విధంగా కనుక కూర వండుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, మంచి కమ్మగా ఉంటుంది అసలు. ఇంత కూర వేసుకున్నా చక్కగా అన్నం అంతా కలిసిద్ది అనమాట, అంత ఎక్సలెంట్గా వచ్చింది ఇట్లా కనుక చేసుకుంటే. నేనంతే ఇగురు కూరలు అంటే ఓకే ఇంత గ్రేవీ ఉంచనండి, అలా కంటే కూడా ఇలా దగ్గరకి ఆ ముక్కకి ఇగురంతా పట్టేలాగా ఆ అంటుకొని ఉంటే కనుక ఆ ముక్కకి ఇగురంతా మంచి టేస్ట్ వచ్చింది. ఇలా దగ్గరకు అయిపోయిన తర్వాత లాస్ట్కి వచ్చిన తర్వాత కొంచెం మనం ఇలా గరిటెతో కదుపుకుంటూ చేసుకుంటే కనుక సూపర్ ఉంటుందండి అసలు. చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. ఇది ఏ చపాతీలోనో లేదంటే మనం నార్మల్ బగారా రైస్ ఉంటుంది కదా, అందులో వేసుకుని తిన్నా ఎక్సలెంట్గా ఉంటుంది అసలు, అదిరిపోద్ది టేస్ట్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది దగ్గరకు అయిపోవచ్చింది కాబట్టి కొంచెం కరివేపాకు వేసుకుంటా. ఇట్లాంటి కొంచెం ఇలా దగ్గరగా కొంచెం డ్రై లాంటి కర్రీస్లో కరివేపాకు వాడితే చాలా మంచి టేస్ట్ వచ్చిందండి.
సౌండ్ తగ్గించమన్నాడు.
అలాగే ఏ సౌండ్ తగ్గించండి. అలాగే కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడైతే కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుందాము. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అనేవి చేపలు, రొయ్యల్లో వాటిల్లో మంచి టేస్ట్ని ఇస్తాయి అన్నమాట. చూడండి అద్దరిపోయింది అసలు కర్రీ మాత్రం, సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇప్పుడు దీన్ని నేను మా ఆయనకి టేస్ట్ చేపిస్తాను. చేతిలో వేయనులేండి, కాలిద్ది, ఇక్కడ వేస్తాను ప్లేట్ మీద.
ఇప్పుడైతే దాని టేస్ట్ ఎలా ఉంది ఏంటి అన్నది మా ఆయన అయితే చెప్తారనమాట. ఇది అవుతూ ఉంది, ఇంకొక నిమిషమే. ఇలా కదుపుతూ మనం చేసుకొని ఈ ఈ ఇప్పుడు ఏవైతే మనం కొత్తిమీర, కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్ అవి వేసామో దాని ఫ్లేవర్ కూడా మొత్తం ఈ కర్రీకి పట్టుకునేదాకా ఒక్క నిమిషం మనం తిప్పుతూ ఇలా దగ్గరికి కలుపుకుందాము. అప్పుడైతే ఫ్లేవర్స్ అన్ని పట్టి మంచి టేస్ట్ వచ్చింది. నువ్వైతే ఒకసారి టేస్ట్ చూడు,
టేస్ట్ చూడాల్సిందేనా?
చూడు ఒకసారి ఎలా ఉంది.
ఎలాగో ఆకలేస్తుంది, అన్నం తినేస్తాగా కమ్మగా.
అమ్మగా తింటావు కాబట్టి ముందుగా టేస్ట్ చూడమని చెప్తున్నా.
మ్మ్.
ఇది ఎలా ఉంటుంది ఏంటి అన్నది.
మ్మ్. అదిరిపోయిందమ్మా,
బాగుందా రొయ్యల కూర?
చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి మీరు చూసారు కదా కూర అయితే ఇలా ఎక్సలెంట్గా ఇలాంటి ఎక్స్ప్రెషన్స్ వస్తాయి అన్నమాట. ఎవరు తిన్నా సరే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే మనకు అయిపోయింది. ఇదిగోండి రొయ్యల కర్రీ అయిపోయింది. ఇదైతే ఆఫ్ చేసేసుకుంటున్నా. మా పిల్లలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. ఇదైతే ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకైతే పదండి తినేద్దాం.
నువ్వెంత ఫాస్ట్గా పెడితే అంత ఫాస్ట్గా తినేస్తా.
ఏ ఎందుకని?
ఆకలేస్తుంది బాగా.
అబ్బో ఏ వస్తారా పిలవగానే ఎందుకని రారు?
ఏ నువ్వు కూడా అటు తిరిగి అటు కూర్చోండి ముగ్గురు. ఏ నువ్వు కూడా అటు వెళ్ళరా. దాన్ని
రెండు అనగానే వచ్చేసారు. అప్పుడు కూడా గదిలో లైట్ ఫ్యాన్లు తీయలేదు.
పద్దాకా చెప్పాలండి మీకు, లైట్ తీయండి ఫ్యాన్ తీయండి అని. బయటకు వచ్చినప్పుడు లైట్ ఫ్యాన్ తీసి రావాలిగా.
లాస్ట్ వచ్చింది లాస్ట్ వచ్చింది నేనేగా, కట్టాల్సింది నువ్వేగా.
చిన్నబాబు అక్కడ
నేనే.
పల్లవ్
మీకేం ఏం లేదు.
సాయంత్రం తింటారు, అది వేసి పెట్టి తల్లొట్టి తింటాయి తర్వాత.
నీకేంటి
అది ఈ తర్వాత చేప రొయ్యలు కొంచెం.
అన్నం మందు వండేసేయండి.
ముందేం కాదు, వేడివేడిగా ఉంది ఇది కూడా. చిన్ని బాబు రొయ్యల కూర, డాన్ బాస్కో
డాన్ బాస్కోకి రొయ్యల కూర.
లోడింగ్.
కూడా
ఎక్కడికి వెళ్తారు ఇప్పుడు తినేసి వీళ్ళు?
ఆడుకోవడానికి.
ఎండలో ఏం ఆడతారు? ఎండ అంత ఇదిగా ఉంటే చక్కగా తినేసి పడుకునేదానికి రెండు గంటలు.
అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అసలు జరిగే పనేనది.
డూప్లీ అయితే చక్కగా పడుకుంటాడు వాడు. ఎక్కడికి వెళ్ళడు. ఆడికి అసలు ఆడుకుంటాం అవి ఇష్టం ఉండదు.
ఆడు ఎందుకు వచ్చాడు అడుగు.
వాడు ఆడుకోవడానికి వచ్చారు ఇక్కడికి.
బాగుందా?
తిన్నే.
రొయ్య అయితే ఎక్సలెంట్గా ఉంది. కాలిపోతుంది అక్కడ చెయ్య.
వేడిగా ఉందా?
బాగుంది,
ఎక్సలెంట్గా ఉందా?
నచ్చింది, బాగుంది.
తిన్నావా ఇంతకుముందు?
ఇప్పుడు
ఇప్పుడు వచ్చి టేస్ట్ తిన్నా.
నువ్వు తినవా?
తింటా, మన ఇద్దరం తిందాం. ఓకే ఫ్రెండ్స్, బాగుందా తల్లుడు రొయ్యల కూర?
సూపర్ ఉంది రొయ్య అయితే, చాలా టేస్ట్ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మరి చిన్ని బాబుకి, డాన్ బాబుకి, లోడి బాబుకి ముగ్గురికి కూడా ఈ కూర ఎక్సలెంట్గా నచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉందని సప్పా సప్పా తినేస్తున్నారు వాళ్ళు, మీరు గమనించవచ్చు. రొయ్యల కూర ఈ ఇగురు అంటే అంటే పులుసులా కాకోకుండా ఇట్లా కొంచెం దగ్గరకి ముక్కకు అంటుకునేలాగా మనం చేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఆ స్వీట్నెస్ కూడా మనకి తెలీదు, రొయ్యల్లో స్వీట్నెస్. కూర ఎక్సలెంట్గా ఉండిద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక చూస్తే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye bye. బాగుంది నిజంగానే. ఏమాయా మొహంలో పెట్టేసావు.